రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. నువ్వు చూపిన కృపను బట్టి, నువ్వు చేసిన సహాయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాలం అంతా నీ కృప చూపించావు, నీ కాపుదలనిచ్చావు ప్రభువా. ముఖ్యంగా ప్రయాణాలలో తోడుగా ఉన్న వాహనాలకు భద్రతనిచ్చి దేవాతండ్రి ప్రయాణాలంతటిలో దేవాతండ్రి నీ కాపుదలనిచ్చావు. అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. క్షేమముగా దేవాతండ్రి మేము రావటానికి నీ కృప చూపించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ దేవా నీ కాపుదలనిచ్చావు. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు చేస్తున్న వారందరికీ ప్రభా వారు చేసేటువంటి పనులన్నింటిలో దేవాతని జ్ఞానమిచ్చి నీ తెలివిచ్చి నడిపించావు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా. అలసిపోయిన మా శరీరాలను దేవా తండ్రి నిమ్మలపరచండి అయ్యా, నీకు వందనాలు. మా ఆలోచనలు, మా తలంపులు, మా ఉద్దేశములను ఎరిగిన దేవానికి వందనాలు ప్రభా. మా ఆలోచనలకు, మా తలంపులకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయమంతా నీ కృపలో భద్రపరచండి ప్రభా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభా నీ కృపలో ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కృపలో స్థిరపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు. మనస్సులకు నెమ్మది నెమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఆలోచనలు నీ ఆలోచనలు తలంపులకు కావలి ఉండండి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. పరిస్థితులను బట్టి ప్రభువా చింత కలిగి ఉంటుండగా దేవా నీ కృప చూపించండి అయ్యా, చింతను తొలగించండి, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం, నీ కృపలో స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. మమ్మల్ని సేద తీర్చమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారికి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాను, తప్పించమని అడుగుతా ఉన్నాను ప్రభా. గొప్ప దేవాని స్తోత్రములు. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి ప్రభా. దేవా నీవే కార్యములు చేయండి ప్రభా. దేవా నీ ఆత్మ కాపుదల దేవ ప్రతి ఒక్కరికి దయచేసి దేవా ప్రతి ఒక్కరిని దేవా జ్ఞాపకం చేసుకుని దేవా వారికి రావలసిన కావలసిన ప్రతి అవసరతలు ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.